రాముడొచ్చినాడురా రాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడు రఘురాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడురా రాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడు రఘురాముడొచ్చినాడురా. రాముడొచ్చినాడురా రాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడు మన ఊరికొచ్చినాడురా, రాముడొచ్చినాడు సీతారాముడొచ్చినాడురా. ముదిమి తండ్రి మురిపాల ముద్దు పిలుపు కాదని, కౌసల్య మురిపాల మేలు కొలుపు నొదులుకొని, ముదిమి తండ్రి మురిపాల ముద్దు పిలుపు కాదని, కౌసల్య మురిపాల మేలు కొలుపు నొదులుకొని, యజ్ఞాలు కాయమన్న మౌని పిలుపు నందుకొని రామా, యజ్ఞాలు కాయనున్న మౌని పిలుపునందుకొని, ధర్మమొకటే నాకు తీర్చలే పొమ్మని, ధర్మమొకటే నాకు తీర్చలే పొమ్మని. రాముడొచ్చినాడురా రాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడు రాజా రాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడు సీతారాముడొచ్చినాడురా. దండకారణ్యమున దానవులను దండించి మునివరులందరినీ ముక్తి మార్గము నంపి, దండకారణ్యమున దానవులను దండించి మునివరులందరినీ ముక్తి మార్గము నింపి, మరు జన్మలో మరల కలుద్దామని చెప్పి, మరు జన్మలో మరల కలుద్దామని చెప్పి, ప్రభు వచ్చినాడు ధర్మ ప్రభు వచ్చినాడురా, ప్రభు వచ్చినాడు ధర్మ ప్రభు వచ్చినాడురా. రాముడొచ్చినాడురా రాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడురా రఘురాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడు సీతారాముడొచ్చినాడురా. చల్లని తల్లి సీతమ్మ చక్కనైన లచ్చన్న ఇరువైపులా నడువ ఈడుకొచ్చినాడురా. చల్లని తల్లి సీతమ్మ చక్కనైన లచ్చన్న ఇరువైపులా నడువ ఈడుకొచ్చినాడురా. దివ్యగంగ దాటే మన ఊరికొచ్చినాడురా, దివ్యగంగ దాటే మన ఊరికొచ్చినాడురా, ఏకంగా మనవాడలు అడుగు పెట్టినాడురా, ఏకంగా మనవాడలు అడుగు పెట్టినాడురా. రాముడొచ్చినాడురా రాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడు రఘు రాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడురా రాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడు రఘురాముడొచ్చినాడురా. పట్టుపుటం తెండిరా పట్టు తేనె తెండిరా, పాదాలు కడగంగా పన్నీరు తెండిరా. పట్టుపుటం తెండిరా పట్టు తేనె తెండిరా, పాదాలు కడగంగా పన్నీరు తెండిరా. పుడమి జాడాడుగులకు మడుగులొత్తండిరా, పుడమి జాడాడుగులకు మడుగులొత్తండిరా. స్వామి రామ పాదాలకు పడి పడి మొక్కండిరా, స్వామి రామ పాదాలకు పడి పడి మొక్కండిరా. రాముడొచ్చినాడురా రాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడు రఘు రాముడొచ్చినాడురా. రాముడొచ్చినాడురా రాముడొచ్చినాడురా, రాముడొచ్చినాడు మన ఊరికొచ్చినాడురా. రాముడొచ్చినాడు సీతారాముడొచ్చినాడురా.